హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం naga chaitanya అలాగే శోభిత ధూళిపాళ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే మధ్యలో బాధపడేలాంటి కమెంట్స్ పెడుతూ, అది కూడా విడిపోయిన తర్వాత samantha గారు no love like Sasha's love అంటూ వివాహం తర్వాత చిక్కుల్లో అలాగే బాధపడేలాంటి ఇలాంటి కమెంట్స్ పెట్టడం ఎలా చూడాలి? దానికి సంబంధించినటువంటి మ్యాటర్ మనతో సినీ అనలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి.
నమస్తే.
సో ఎట్టకేలకు naga chaitanya గారికి శోభిత ధూళిపాళ్ల గారికి అంగరంగ వైభవంగా వివాహం అయితే జరిగింది. జరిగిన తర్వాత ఆల్రెడీ విడాకులు తీసుకున్న samantha గారు ఈ కమెంట్స్ చేయడం ఎలా చూడాలి?
విడాకులు
అది కూడా కుక్క పేరుతో కమెంట్ చేయటం.
అంతేగా కామెంట్ చేసింది. పైగా పెళ్ళైన మరుసటి రోజు పెళ్లి రోజు కామెంట్ చేయలేదుగా. పెళ్ళి ఇప్పుడు ఎందుకు ఫోర్త్ ఫిఫ్త్ ఎప్పుడు ఎందుకు పెళ్ళయింది? ఫిఫ్త్ అయిందా?
ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ అవుతుంది, త్రీ డేస్ అయిపోయింది, Fourth day.
అయిపోయింది. So ఇప్పుడు చేస్తే దీన్ని ఎలా తీసుకోవాలనుకుంటే ఆమెకి ఎందుకు బాధ అనిపించిందో, ఆమెకి ఏం లేదంటే ఆమె క్యాజువల్గా పెట్టిందేమో. ఎందుకంటే జనరల్గా అందరూ చెప్పేదంటే కుక్క కన్నా విశ్వాస పాత్రులు ఎవరు లేరు ఈ భూమి మీద అని చెప్తారు. బట్ దాన్ని కూడా నేను ఖండిస్తాను. మా గురువు గారు ఉండేవారు సూరిబాబు మాస్టర్ అని, ఆయన అట్లాగే చెప్పేవాడు, కుక్క విశ్వాసం విశ్వాసం అంటారు, ఏముంది? ఫర్ ఎగ్జాంపుల్ దానికి చేర తీసాం, బిస్కెట్ వేసాం, మనతోనే ఉంటుంది. సరే మనం ఊరు వెళ్ళిపోయాం, బై వదిలేసాం. పక్కింటోడు అరే పాపం దానికి ఏం పెట్టట్లేదని చెప్పి ఒక నాలుగు కంటిన్యూ మనం పది రోజులు రాలేదు, ఒక నాలుగు రోజులు వాడు ఆహారం పెట్టాడు. ఐదు రోజు ఆడికి కూడా విశ్వాసంగా ఉంటుందిగా, ఉండదా? చెప్పండి, ఉంటుందా ఉండదా?
Right.
Obviously. అంటే సరే మనకేదో చూస్తున్నాడులే అని ఫీల్ అవుతుంది. సో ఆయన ఇలా వాదించేవారు అనమాట. అంటే నిజంగా చెప్తున్నా, ఆయన ఆ ఇచ్చిన కాన్సెప్ట్ని చదువుకునే రోజుల్లో ఎలక్ట్యూషన్ అంటారు, అదే డిబేటింగ్ అంటారు, వాటికి పోటీలు, వక్తృత్వ పోటీలకి మాట్లాడితే నాకు అప్పుడు ఫస్ట్ ప్రైజు.
ఎలక్యూ elocution
ఆయన ఇలా చెప్తే మా సార్ ఏంటి ఇట్లా వితండవాదంలో అనిపిస్తుంది ఏమో అనుకుంటే, ఏం కాదురా నువ్వు మాట్లాడు నేను చెప్తాను చెప్పి ఆయన రాసి ఇచ్చాడు. నేను అంటే Subject ఇదే అనలైజ్ చేసి మాట్లాడాను.
okay. స్పీచ్.
అంటే ప్రతి ఒక్కరూ కుక్కతో పోల్చుతారు విశ్వాసము అది ఇది అని, మనుషులకు కూడా ఉంటుంది. కాకపోతే కుక్క స్పాన్ తక్కువ, మన మనలాగా అన్ని రకాల ఆలోచనలు దానికి ఉండవు, మాట్లాడలేదు కాబట్టి దాని గురించి తెలియదేమో, అంతే కదా. సో ప్రతిదీ వాళ్ళకి కంపేర్ చేయడం, కుక్కతో విశ్వాసం అని అనడం. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే కుక్కను పెంచుకుంటున్నారు. దాని span ten to fifteen years మధ్యలో, కొన్ని పది, కొన్ని పన్నెండు, మహా అయితే పదిహేను నేను చూసింది.
Yes, పద్దెనిమిది max, eighteen eighteen last.
ఎయిటీన్ కూడా నేను నేనైతే చూడలేదు. సరే ఒక పిల్లని ఎవరినో దత్తత తీసుకోండి, లేకపోతే వాడిని చదివించండి, వాడు కూడా పదేళ్ళే ఉన్నాడు తర్వాత పోయాడు అనుకుని వదిలేయండి. ఆడు మనకి మనకి మీద విశ్వాసం చూపించకపోయినా, మీకు అర్థమవుతుందా, విశ్వాసఘాతకుడుగా ఉన్నా సరే కుక్కలాగే పెంచాను పోయిందని అనుకోవచ్చు, అలా అనుకోలేం. అరే ఆడికి ఎంత చూసాం, మనకు కనీసం చూడట్లేదు అనుకున్నాం. కుక్కకైతే అలా అనుకో. ఇప్పుడు లేటెస్ట్ కల్చర్ కూడా, అంటే ఇవన్నీ అనవసరమేమో సబ్జెక్టు చెప్తున్నాను. ఇప్పుడు పాశ్చాత్య దేశాలు కూడా ఎలా అయిపోయాయంటే పిల్లలు వద్దనుకుంటున్నారు. ఎందుకు వద్దనుకుంటున్నారంటే రకరకాల రీజన్స్.
లవ్ షేర్ అయిపోతుందండి పిల్లలకి.
లవ్ షేర్ అవుతుంది. పూర్వం వాళ్ళలాగా, పూర్వం మహిళల్లాగా ఆ పురిటి నొప్పులు భరించలేక కొంతమంది, ఒకవేళ భరించిన అందం తగ్గిపోతుందేమో అని మరికొంతమంది. మీరన్నట్టు లవ్ షేర్ అయిపోయిన తర్వాత బాధపడిన తర్వాత రేపొద్దున ఇద్దరికి టైమ్స్ కుదరకపోతే విడిపోతే గనుక పిల్లల్ని అనాథలైపోతారు, పిల్లలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంలో కొంతమంది ఇట్లా రకరకాల రీజన్స్తో వద్దనుకొని సింపుల్గా కుక్కను తెచ్చి పెట్టుకుంటున్నారు. ఈ మధ్యలో ఇంకొక కొత్త సిద్ధాంతం వచ్చింది, కర్మ సిద్ధాంతం. ఏంటంటే పిల్లలు లేని వాళ్ళే అత్యంత అదృష్టవంతులు, పిల్లలు ఉంటేట వాళ్ళ పిల్లల్ని మనం బాధ్యతగా తీసుకోవాలి, మళ్ళీ అదే పిల్లల్ని పెంచాలి, చదివించాలి, వాళ్ళ ఒక దారి చూపించాలి, వృద్ధిలోకి తీసుకురావాలి.
హ్మ్. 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 హ్మ్.
అదే వాళ్ళకి పిల్లలు లేరనుకోండి, సొసైటీ పిల్లలు లేరా అని అంటుందేమో మహా అయితే, కానీ వాళ్ళకి అక్కడితో ఆ కర్మ క్లియర్ అయిపోయినట్టేనంట. వాళ్ళకి ఇంకే కర్మ అనుభవించడానికి లేదు కాబట్టి వాళ్ళకి పిల్లలు ఇవ్వదట దేవుడు, ఇలా కూడా చెప్తున్నారు కొంతమంది.
హ్మ్.
అంటే దాన్ని పాజిటివ్గా వాడుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు చాలా మంది. అందుకేరా మేము పిల్లలు వద్దనుకుంటున్నాం. మొన్న ఒక ఫ్రెండ్ కెనడాలో ఉంటాడు, నాకన్నా ఒక టూ ఇయర్స్ పెద్దవాడు.
హ్మ్.
ఆయన ఏరా అంటే, ఏ లేదులేరా లైట్, ఏమో మేము వద్దనుకుంటున్నాం, ఎందుకు కావాలంటే ఆర్ఫాన్స్కి వెళ్ళి వీకెండ్లో ఎప్పుడైనా వెళ్ళి ఎంజాయ్ చేస్తాం, కుక్కను పెంచుకుంటున్నాం, ఇలా మాట్లాడు. ఇంకా వాళ్ళు చెప్పే పరిస్థితి వినే పరిస్థితిలో లేరు. ఎక్కడ ఈవిడ కుక్కతో కంపేర్ చేసిందంటే తనకి ఇప్పుడు సింగిల్గా ఉంది, తోడు లేదు కాబట్టి, తనకు తోడుగా అది ఉంటుంది కాబట్టి, మేబీ తనకి అంత ప్రేమగా అది చూస్తుంది కాబట్టి అదొకటి వెర్షన్. రెండవది, చైతన్య గారితో విడిపోయారు కాబట్టి ఇంకా ఇప్పుడు అప్పుడే పెళ్లి ఆలోచనలు అటువంటివి లేవు అని అంటున్నారు కాబట్టి the one and only option ఆ మూగజీవితోనే గడిపితే ఆ ఆనందం వేరు.
హ్మ్. <coughs>
చాలామంది కుక్కతో బాగా అనుబంధం ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు మనం సాడ్గా ఉన్నా భలే కనిపెట్టేస్తుందండి, అవన్నీ చెప్తున్నారు చాలామంది. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, చెప్ అంటే చూశాను దగ్గర నుండి, మనిషిలాగే అన్నీ ఈ ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు వందల ఇరవై పదాల వరకు తను గ్రాస్ప్ చేయగలుగుతుందట మన వర్డ్స్ని.
హ్మ్. అవును. అవును. సేమ్ మనిషిలానే ఉంటుంది. ఆ!
రెండు వందల ఇరవై, ఇంకా స్మార్ట్ అయితే ఇంకా ఎక్కువ పదాలే ఉపయోగం ఉంటాయి.
హ్మ్.
సగటున ప్రతి కుక్క కూడా ఒక రెండు వందల ఇరవై పదాలని గ్రాస్ప్ చేసి దాన్ని అర్థం చేసుకోగలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ మన ఫీలింగ్స్ తర్వాత దానికి ఫ్రీక్వెన్సీ కూడా మనకి twenty to twenty thousand hertz వరకు ఫ్రీక్వెన్సీని మనం వినగలుగుతాం.
హ్మ్.
ట్వంటీ లోపు వినలేము, ట్వంటీ థౌజండ్ పైన ఉన్నది వినలేము.
అవును.
అది almost all fifty thousand one lakh వరకు ఫ్రీక్వెన్సీ వినగలుగుతుందంట. సో దానికి అందుకే ఎక్కడెక్కడ ఏ సౌండ్లు వచ్చినా మధ్యలో వేసి అరుస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారు లేదు, అది వాసన స్మెల్ కూడా డిఫరెంట్ సౌండ్స్ ఆఫ్ సౌండింగ్స్ కూడా పసిగడుతుంది.
అవును. అవును.
ఫ్రెండ్ మా సార్ ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి వెహికల్ మీద ఆయన వెళ్తే ఇంకా వీధి చివరన బైక్ ఉందనగానే లేచి అరుస్తుంది.
లేదు.
అదే నేను సేమ్ బైక్ నాది అదే కంపెనీ బైకే, బట్ నేను వెళ్తే మాత్రం అదేం అరవదు. చూడండి ఎంత ఆ చిన్న మైన్యూట్ వేరియేషన్ కూడా పసిగడుతుంది. ఓకే, సో అందువల్ల ఆమె ఇట్లా సింగిల్గా ఉండడం వల్ల ఈ పోస్ట్ చేయొచ్చు. బట్ రీసెంట్గా చైతన్య మ్యారేజ్ అయింది కాబట్టి చూసిన ప్రతి ప్రేక్షకుడు, చూసిన ప్రతి samantha గారి ఫ్యాను దాన్ని ఈ విధంగా ఆపాదించుకుంటున్నారేమో నా అభిప్రాయం. ఆవిడ జనరల్గా పెట్టుండొచ్చు. అంతకుముందు కూడా నేను కొన్ని చాలా కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చాను, చాలా వేస్ట్ అయ్యాయో సంథింగ్ పోగొట్టుకున్నాను అన్నట్టు కూడా ఒక పోస్ట్ పెట్టారు.
హ్మ్. అవును. అవును. అవును.